Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ షెడ్ అనేది అమ్మకానికి పెట్టున్నారండి, sheep farming అనేది. సో అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ తెనాలి దగ్గర నుంచి ఉందండి. అది అది మాత్రమే రాసున్నారు, అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తెనాలి అనేసి. సో ఈ షెడ్ గురించి ఒకసారి పూర్తిగా కనుక్కుందాం. సో గొర్రెలకు సంబంధించిన ఎలివేటెడ్ షెడ్ అనేది ఆయన అమ్మకానికి పెట్టున్నారు. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క వస్తువు తీసి ఇస్తాననేసి చెప్పున్నారండి. ఇది పొడుగు వచ్చేసి యాభై అడుగులు అనేది ఉంది, ఫిఫ్టీ ఫీట్ అనేది. వెడల్పు వచ్చేసి ఇరవై అడుగుల దాకా అనేది ఉంది. సో పన్నెండు అడుగులు ఎత్తులోకి పన్నెండు అడుగులువి పద్నాలుగు అడుగులువి సిమెంట్ పోల్స్ అనేవి ఉన్నాయి. అంటే పన్నెండు అడుగులువి కనిపించే సిమెంట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఒకవైపు పన్నెండు ఉన్నాయి, ఇంకొకవైపు పద్నాలుగు ఉన్నాయి. పదిహేను వచ్చేసి మనకు ఏడు అడుగులు ఉన్నాయన్నమాట. పన్నెండు వచ్చేసి పద్నాలుగు ఉన్నాయి, పన్నెండు అడుగులు అవి. పదిహేను వచ్చేసి ఏడు అడుగులు ఉన్నాయి సిమెంట్ పోల్స్. అలాగే వాటితో పాటు ఈ చైన్ లింక్ ఏదైతే కనిపిస్తుందో మెష్ వచ్చేటప్పటికి అది కూడా ఏడు అడుగులు యాభై అడుగులు ఉంది. మూడు రోల్స్ పట్టాయనేసి చెప్తున్నారు. సో ఈ రకంగా ఇక్కడ ఉండే కరెంట్ వైర్లతో సహా ప్రతి ఒక్కటి ఆయన తీసిస్తానంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్ తెనాలి దగ్గర, గుంటూరు జిల్లా తెనాలి దగ్గర నుంచి ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. షెడ్ పొడుగు వెడల్పు వచ్చేసి యాభైకి ఇరవై అడుగులు ఉందండి. పన్నెండు వచ్చేసి పన్నెండు అడుగులు అవి, పద్నాలుగు సిమెంట్ పోల్స్ ఉన్నాయి. పదిహేను పదిహేను అడుగులు వచ్చేసి ఒక ఏడు పోల్స్ ఉన్నాయండి. పదిహేను వచ్చి ఏడు అడుగులు అవి పోల్స్ అనేటివి ఉన్నాయి, సిమెంట్ పోల్స్. సో కింద నుంచి హైట్ కూడా పెట్టున్నారు. ప్రతి ఒక్కటి ఆ మెష్ ఏదైతే ఉందో two and half inch mesh కనిపిస్తుంది, ఆ మెష్ కూడా ఇస్తానంటున్నారు. అలాగే కరెంట్ వైర్లతో సహా తీసి ఇచ్చేస్తాను, ప్రతి ఒక్కటి కంప్లీట్గా ఉంది, ఆల్ ఫర్ సేల్ అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో షెడ్ వాల్యూ వచ్చేసి all price shed all shed sale price వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్పినారండి. అంతే కదా, లక్ష యాభై వేలు అనేది ఇక్కడ బ్రదర్ రాస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ప్రతి ఒక్కటి ఇక్కడ ఉండేది అమ్మకానికి అనేది అందుబాటులో ఉందండి. Thank you.